Hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి మీరు? నేనైతే బాగున్నాను, మీరంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి.
దండం పెట్టుకో. కొట్టు దాన్ని. ఇటు ఇటాను. వావ్. దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఇంకా అది అక్కడ పెట్టేయ్, ఇక్కడ పెట్టేయ్, ఇక్కడ పెట్టేయ్. ఇప్పుడు దండం పెట్టుకో. ఓయ్, వావ్, సూపర్. ఇంకా వెళ్దామా?
మన పద్ధతులను, మన అలవాట్లను, మన సాంప్రదాయాలు, మన మాతృభాష, దేవుని మీద భక్తి ఆటపాటలతోనే పిల్లలకు చిన్ననాటి నుంచి ఆటోమేటిక్గా భలే నేర్పిస్తాం కదా అండి.
ఇంకెళ్దామా? గోవిందా చెప్పు. గోవిందా, గోవిందా చెప్పు. గోవిందా చెప్పు.
ఒక్క సెకండ్లో చట్నీ రెడీ అయిపోతుందండి. ఈ టిప్పు తెలిస్తే ఉద్యోగస్తులకు, బ్యాచిలర్లకి చాలా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు. అర కేజీ కానీ కేజీ కానీ శనక్కాయ పప్పులు మనకు వీలైనప్పుడు వేయించి పెట్టుకుంటే, మనకు కావాల్సినప్పుడు మిక్సీలో ఎంత కావాలో అన్ని శనక్కాయ పప్పులు వేసుకొని, దానికి తగినంత పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవటమేనండి. కావాల్సిన వాళ్ళు పోపు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగుంటుందండి. అర కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్లో తగినంత ఉప్పు, పసుపు, కారము, కారం కొంచెం తక్కువ వేసుకోవాలండి. మరలా మసాలా ఎండుమిరపకాయలు వేసుకుంటాం కాబట్టి. ఉప్పు కారము ముక్కలకు బాగా పట్టేటట్టు బాగా కలిపెట్టి అరగంట సేపు పక్కన నానబెట్టుకోవాలండి. మసాలా దినుసులకి చారుడు ధనియాలు, లేకపోతే 2 చారులైనా వేసుకోవచ్చండి. 2 యాలకులు, 2 లవంగాలు, 2 చెక్క చూడండి ఇంత వేసుకోవాలండి. మన చికెన్ని బట్టి బిర్యానీ ఆకు అన్నీ బాగా వేయించి 2 ఎండుమిరపకాయలు తీసుకొని దించిపోయేటప్పుడు అవి కూడా వేయించి మిక్సీ పెట్టామనుకోండి, భలే ఉంటుందండి. మసాలా వేస్తే చికెన్ అసలు అదిరిపోతుందండి. ఈ వేపుడు మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాగుంటే నా కామెంట్లో తెలపండి. చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా చెప్తున్నానండి నేను. మిక్సీ పట్టేటప్పుడు 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. అలాగే మిరియాలు వేపకుండా వెయ్యాలండి. ఈ పొడి చేసి చూడండి, చికెన్లో వేయండి, ఎంత టేస్ట్గా ఉంటుందో మీకే తెలుస్తుంది. నూనె తగినంత వేసుకొని పెద్ద ఎర్రగడ్డ ముక్కలు తీసుకొని వేసుకున్నానండి. తర్వాత బాగా వేగనిచ్చానండి ఎర్రగడ్డ. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను అర స్పూను. తర్వాత గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. తర్వాత మనం నానబెట్టుకున్న చికెన్ వేసుకొని వాటర్ డ్రై అయ్యేదాకా వేయించాలండి బాగా. చూడండి ఎలా ఎంచుతున్నానో. వేయిస్తుంటేనే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది అసలు. టైం కొంచెం పట్టినా బాగా ఉడికితేనేనండి చికెన్ టేస్ట్ వచ్చేది. ఈ టిప్పు మీకు ఎంతమందికి తెలుసో కామెంట్లో తెలపండి. పక్కన పప్పుచారు కని పెట్టుకున్నానండి. పసుపు వేసుకున్నానండి. 60% పప్పు ఉడికిన తర్వాత టమోటాలు, చింతపండు వేసుకున్నానండి. వేపుల్లో కొంచెం ఉప్పు తక్కువైతే వేసుకున్నానండి. తర్వాత చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకున్నానండి. చారెడు వేసుకోవాలండి బాగా. వేసుకున్న తర్వాత ఎర్రగా వేయించుకోవాలండి. మనం ఎంత వేయిస్తే అంత టేస్ట్ వస్తుందండి. నూనె తేలే వరకు వేయించుకోవాలండి. ఇద్దో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ తరువాత కొత్తిమీర వేసుకోవటమేనండి. మనము వేయిస్తుంటే ఇంట్లో వాళ్ళు ఈ స్మెల్కి ఎప్పుడెప్పుడు తిందామా, ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూడాలండి. అట్లా ఉంటుందండి ఈ స్మెల్. పప్పుచారుకి చికెన్ వేపుడికి కాంబినేషన్ భలే ఉంటుందండి. మీరు ఇలా చేస్తూ ఉంటారా అండి? చికెన్ తింటే వేడి చేస్తుంది కదా, అందుకని జ్యూస్ కూడా చేశానండి. ఇలా ద్రాక్ష కడిగి పెట్టుకొని అందులో కొంచెం నిమ్మరసం, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు సన్నగా తరుముకొని లాస్ట్లో వేస్తానండి. పిల్లలకు నెమ్ము చేయకుండా ఇలా వేడి నీళ్ళు కాంచి గోరెచ్చ అయిన తర్వాత చక్కెర వేసి ఆ నీళ్ళే జ్యూస్లో వాడతానండి. మిక్సీ జార్లో ద్రాక్ష అన్నీ వేసుకొని ఇలా జ్యూస్ తయారు చేసుకున్నానండి. ఈ జ్యూస్ వడగట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగినా పెద్ద నెమ్ము చేయదండి పిల్లలకైనా. ఎందుకంటే కాచి చల్లార్చి నీళ్ళు పోస్తాం కాబట్టి. సరే ఉంటానండి, మరో మంచి వీడియోతో కలుస్తానండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.